నన్ను వదిలేస్తే మూడు కోట్లు ఇస్తా! గోవా కానిస్టేబుల్కు ఆఫర్ ఇచ్చిన అంతర్రాష్ట్ర నేరగాడు ఖాన్. ల్యాండ్ గ్రాబింగ్ కేసులో చిక్కి తప్పించుకునేందుకు ఈ ఎత్తు. ప్రత్యేక బృందాలతో ముమ్మరంగా గాలిస్తున్న అక్కడి కాప్స్. ఇందులో భాగంగా నగరానికి చేరుకున్న గోవా పోలీసులు. ఈ నిందితుడిపై తెలంగాణ, ఏపీల్లో అనేక మోసం కేసులు. గోవా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అక్కడ ఓ ల్యాండ్ గ్రాబింగ్ కేసులో సులేమాన్ మహ్మద్ ఖాన్ను శుక్రవారం పట్టుకున్నారు. లాకప్లో ఉన్న అతగాడు సెంట్రీ విధుల్లో ఉన్న కానిస్టేబుల్కు మూడు కోట్లు ఆఫరిచ్చాడు. అతడి వలలో పడిన కానిస్టేబుల్ తన ఉద్యోగం పోగొట్టుకోవడంతో పాటు శనివారం అరెస్టయ్యాడు. పరారీలో ఉన్న సులేమాన్ కోసం గాలిస్తున్న ప్రత్యేక బృందం ఆదివారం నగరానికి చేరుకుంది. ఇతడికి నగరంతో సంబంధాలు ఉండడంతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మోసాల కేసులు ఉన్నాయి. దీంతో గోవా పోలీసులు రెండు రాష్ట్రాల్లోనూ గాలిస్తున్నారు. గోవాలోని తివం ప్రాంతానికి చెందిన సులేమాన్ తండ్రి శాండ్ కాంట్రాక్టర్. పదో తరగతితోనే చదువుకు స్వస్తి చెప్పిన ఇతగాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మాణ రంగ కార్మికుడిగా మారాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మేస్త్రిగా, తొంభై ఐదులో నాటికి కాంట్రాక్టర్ వరకు ఎదిగాడు. ఈ రంగంలో భారీగా ఆర్జించి రియల్ ఎస్టేట్ రియల్టర్ అవతారం ఎత్తిన ఇతగాడు గోవా చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా ప్లాట్లు కొన్నాడు. రెండు వేల ఏడు, రెండు వేల తొమ్మిది వరకు ఏర్పడిన ఆర్థిక మాంద్యంతో రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలింది. దీని ప్రభావానికి తీవ్రంగా నష్టపోయిన సులేమాన్ తన మకాంను పూణేకి మార్చాడు. పూణేలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని భావించిన సులేమాన్ అందుకు అవసరమైన పెట్టుబడి లేకపోవడంతో మోసాలు ప్రారంభించాడు. ఈ నేపథ్యంలో ఇతడికి అక్కడ ఒక గ్యాంగ్స్టర్ గజానన్ మార్నేతో విభేదాలు ఏర్పడ్డాయి. దీనికి తోడు ఓ ల్యాండ్ విషయంలో విమల్రావ్ దేశ్ముఖ్ అనే వ్యాపారిని మోసం చేయడంతో కేసు నమోదైంది. దీంతో ఓ పక్క మాఫియా, మరో పక్క పోలీసుల నుంచి సులేమాన్కు ఒత్తిడి పెరిగింది. అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నాల్లో పోలీసులకు చిక్కిన ఇతగాడు దాదాపు వంద రోజులు పూణేలోని ఎరవాడ సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. జైలు నుంచి బయటకు వచ్చాక మళ్లీ గోవా వెళ్లిన సులేమాన్ రియల్ ఎస్టేట్ దందా మొదలెట్టాడు. రెండు వేల పద్నాలుగులో ఖరీదైన స్థలానికి సంబంధించి డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలికి అడ్వాన్స్ ఇచ్చిన సులేమాన్ ఆమెతో జీపీఏ చేసుకున్నాడు. సరైన సమయానికి చెల్లింపులు చేయలేకపోవడంతో ఆమె దీన్ని రద్దు చేసుకుంది. కక్షగట్టిన అతగాడు ఆమెకు విషం ఇంజెక్షన్ ఇచ్చి చంపేశాడు.
అక్కడి నుంచి రెండు వేల పదహారులో సంగారెడ్డిలో సంగారెడ్డికి వలస వచ్చిన ఇతగాడు గచ్చిబౌలి, మహబూబ్ మహబూబ్నగర్, విజయవాడ, విశాఖపట్నంలో పలు మోసాలు చేశాడు. కరెన్సీ మార్పిడి, రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో దండుకున్నాడు. రెండు వేల పద్దెనిమిది జూలైలో మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో బస చేశాడు. ఆన్లైన్ ద్వారా విదేశీ కరెన్సీ మార్పిడి చేసే ఆ ఏజెన్సీల వివరాలు తెలుసుకున్నాడు. ఒకరికి ఫోన్ చేసి ముప్పై వేలు అమెరికన్ డాలర్లు కావాలని చెప్పాడు. ఆ నెల పదిన సదరు వ్యాపారికి గచ్చిబౌలి ఫ్లైఓవర్ వద్దకు రమ్మని చెప్పి కారులో వెళ్లి ఎక్కించుకున్నాడు. ఓఆర్ఆర్ అప్పా జంక్షన్ వద్దకు తీసుకువెళ్లి తుపాకీతో బెదిరించి డాలర్లు తీసుకొని పరారయ్యాడు. దీనిపై కేసు నమోదు చేసుకున్న గచ్చిబౌలి పోలీసులు ఆ ఏడాది ఆగస్టు పదిన సులేమాన్ను అరెస్టు చేసి తుపాకీ తూటాలు, డాలర్లు స్వాధీనం చేసుకున్నాడు చేసుకున్నారు. ఈ కేసులో బెయిల్ పొందిన తర్వాత అతడు గోవాకే వెళ్లిపోయాడు. అయితే అక్కడ భూ కబ్జాలు ప్రారంభించిన సులేమాన్పై అనేక కేసులు నమోదయ్యాయి. దీంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన అతడి కోసం క్రైమ్ బ్రాంచ్ పోలీసులతో ఓ సిట్ ఏర్పాటు చేశారు. ముమ్మరంగా గాలించి ఎట్టకేలకు గురువారం పట్టుకొని లాకప్లో ఉంచారు. అక్కడ కానిస్టేబుల్ అమిత్ నాయక్ను కాపలాగా ఉంచారు. అమిత్తో మాటలు కలిపిన సులేమాన్ ఈ ఉద్యోగంలో ఏం వస్తుందంటూ అతన్ని నమ్మించాడు. తనను వదిలేసి తనతో పాటు వస్తే బెంగళూరు వెళ్లిన వెంటనే మూడు కోట్లు ఇస్తానని నమ్మించాడు.